రికార్డులో తప్పుగా పడ్డది. ఎప్పుడు రెవెన్యూ రికార్డ్స్ వచ్చినా ఆ ఉచ్చరించడానికి కూడా మాకు చాలా. కాగజ్నగర్ మండలంలోని ఒక గ్రామం ఉన్నది. నేను పేరు ఉచ్చరించడానికి కూడా వెనకడుగు వేస్తున్నా, జస్ట్ స్పెల్ చేస్తా. ఎల్ఏఎన్ జే గూడ అనే ఒక విలేజ్ ఉన్నది. అది ఎప్పుడూ రెవెన్యూ రికార్డులో తప్పుగా పడ్డది. ఎప్పుడు రెవెన్యూ రికార్డ్స్ వచ్చినా ఆ ఉచ్చరించడానికి కూడా మాకు చాలా. రికార్డులో తప్పుగా పడ్డది. ఎప్పుడు రెవెన్యూ రికార్డ్స్ వచ్చినా ఆ ఉచ్చరించడానికి కూడా మాకు చాలా. కాగజ్నగర్ మండలంలోని ఒక గ్రామం ఉన్నది. నేను పేరు ఉచ్చరించడానికి కూడా వెనకడుగు వేస్తున్నా, జస్ట్ స్పెల్ చేస్తా. ఎల్ఏఎన్ జే గూడ అనే ఒక విలేజ్ ఉన్నది. అది ఎప్పుడూ రెవెన్యూ రికార్డులో తప్పుగా పడ్డది. ఎప్పుడు రెవెన్యూ రికార్డ్స్ వచ్చినా ఆ ఉచ్చరించడానికి కూడా మాకు చాలా.